Jr NTR Hrithik Roshan కాంబినేషన్లో వస్తున్నటువంటి వార్ టూ చిత్రం ఏదైతే ఉందో వార్ టూ చిత్రం ఒక అద్భుతమనే చెప్పవచ్చు. బాలీవుడ్ చిత్ర పరిశ్రమ మొత్తం కూడా షాక్ అయ్యే విధంగా ఈ సినిమాను వాళ్ళు నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ నటనను చూసి అటు హృతిక్ రోషన్ పెద్ద ఎత్తున ఆశ్చర్యపోతున్నట్టు తెలుసు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్తో కలిసి తాను డ్యాన్స్ చేయలేకపోతున్నాను, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి రా బాబోయ్ అంటూ ఆయన ట్వీట్ చేసిన తీరు ఏదైతే ఉందో అటు బాలీవుడ్ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఇండియాలోనే బెస్ట్ డాన్సర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చూడొచ్చు మనం హృతిక్ రోషన్ గతంలో వార్ వన్ చిత్రంలో కూడా టైగర్ ష్రాఫ్తో కలిసి నటించడం జరిగింది. టైగర్ ష్రాఫ్ కూడా మంచి డాన్సర్, కానీ జూనియర్ ఎన్టీఆర్ అంత డాన్సర్ కాదు. జూనియర్ ఎన్టీఆర్ ఏకసంతాగ్రహి. అతను ఒక్కసారి అతనికి డ్యాన్స్ బిట్ చూపిస్తే చాలా అలా వెంటనే అతను ఒక జిరాక్స్ కాపీ తీసినట్టు వెంటనే తీసి చూపిస్తాడు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్తో నటించడం తనకు ఒక గౌరవం అని అయితే హృతిక్ రోషన్ చెప్పడం జరిగింది. మరి ఈ సినిమా ఎలాంటి ఎలాంటి అద్భుతాలు సృష్టించనుందో ముందు ముందు తెలియనుంది.